Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నాలుగు వేల ఖాళీల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. Selection process online examination, document verification ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వీటికి సంబంధించిన విద్యార్థులు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా నాలుగు వేల ఖాళీలు ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకు ఆరు వందల రెండు, ఎస్టీ వాళ్ళకు మూడు వందల పద్నాలుగు, ఓబీసీ వాళ్ళకు తొమ్మిది వందల ఎనభై, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు వందల తొంభై ఒకటి, అన్రిజర్వ్డ్ కేటగిరీలో పదిహేడు వందల పదమూడు వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో యాభై తొమ్మిది వేకెన్సీస్ ఉంటే అందులో ఎస్సీ వాళ్ళకు తొమ్మిది, ఎస్టీ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు పదిహేను, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఐదు, అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై ఆరు ఉన్నాయి. తెలంగాణలో నూట తొంభై మూడు ఖాళీలు ఉంటే అందులో ఎస్సీ వాళ్ళకు ముప్పై, ఎస్టీ వాళ్ళకు పదమూడు, ఓబీసీ వాళ్ళకు యాభై రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పంతొమ్మిది, అన్రిజర్వ్ కేటగిరీలో డెబ్బై తొమ్మిది ఖాళీల ఖాళీలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్లో జిల్లాల వారీగా ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో యాభై తొమ్మిది వేకెన్సీస్ ఉంటాయి. అందులో చిత్తూరులో పది ఉన్నాయి, ఈస్ట్ గోదావరిలో పది ఉన్నాయి, గుంటూరులో పది ఉన్నాయి, కృష్ణాలో పది ఉన్నాయి, విశాఖపట్నంలో పది ఉన్నాయి, వెస్ట్ గోదావరిలో తొమ్మిది ఉన్నాయి. తెలంగాణలో టోటల్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అవి జిల్లాల వారీగా తెలంగాణలో నూట తొంభై తొమ్మిది నూట తొంభై మూడు ఉంటే అందులో హైదరాబాద్లో నూట యాభై, మెదక్ మేడ్చల్లో పదిహేను, నిజామాబాద్లో ఏడు, రంగారెడ్డి జిల్లాలో ఇరవై ఒకటి ఉన్నాయి. టోటల్గా తెలంగాణలో నూట తొంభై మూడు ఖాళీలు, ఆంధ్రప్రదేశ్లో యాభై తొమ్మిది ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి రిలీజ్ చేయడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉన్నటువంటి నాలుగు వేల అప్రెంటిస్షిప్ ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పంతొమ్మిదో తేదీ నుండి వచ్చే నెల పదకొండో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ ఖాళీల భర్తీకి వయసు ఇరవై నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. ఏదైనా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు ఈ ఖాళీల కోసం అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్పర్ ఏజ్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి ఎగ్జామినేషన్ ఉంటుంది. Online examination, document verification, టెస్ట్ ఆఫ్ లోకల్ లాంగ్వేజ్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. టోటల్గా సిక్స్టీ మినిట్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. హండ్రెడ్ క్వశ్చన్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. జనరల్ ఫైనాన్స్ అవేర్నెస్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు marks, quantitative and reasoning aptitude సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు marks. Total hundred question hundred marks object టైప్లో ఉంటాయి. నెగిటివ్ మార్క్స్ అయితే మార్కింగ్ ఉండదు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. టెస్ట్ ఆఫ్ లాంగ్వేజ్ ఉంటుంది. స్టేట్కి సంబంధించిన లాంగ్వేజ్ టెస్ట్ చేస్తారు. మెడికల్ ఫిట్నెస్ ఫైనల్ సెలెక్షన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు మెట్రో అర్బన్ బ్రాంచెస్లో పదిహేను వేలు ప్రతి నెల స్టైపెండ్ ఇస్తారు. రూరల్ సెమీ అర్బన్ బ్రాంచెస్లో పన్నెండు వేలు ప్రతి నెల స్టైపెండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇదండి ఈ నాలుగు వేల అప్రెంటిస్షిప్ సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు. మరో వీడియోలో మరో నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారంతో రావడం జరుగుతుంది.